నమస్తే అండి. ఈరోజు ఈనాడు పేపర్లోని ముఖ్య అంశాలను చూద్దాం. అభివృద్ధికి అడ్డుపడకుండా ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం అనే క్యాప్షన్తో ఒక వార్తను వివరించారు. ఏపీకి వచ్చే పెట్టుబడిదారులకు భరోసా ఇస్తాం, తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి నిరంతరం పనిచేస్తాం, గొడవలతో అభివృద్ధికి ఆటంకం, ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే సమస్యల పరిష్కారం, తెలంగాణ తెదేపా కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. జూబ్లీహిల్స్ నుంచి భారీ ర్యాలీ ఘనంగా సత్కరించిన నేతలు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నది సైకోనే కాదు, ఓ భూతం. అభివృద్ధిని అడ్డుకునే ఆ భూతాన్ని భూస్థాపితం చేసే బాధ్యత నేనే తీసుకుంటా. పెట్టుబడులు పెట్టాలని అక్కడికి రమ్మని కొందరిని అడిగితే మీ మీద మాకు నమ్మకం ఉంది, మీకు ట్రాక్ రికార్డు ఉంది, కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, ఒకవేళ మళ్ళీ ఆ భూతం ఎప్పుడైనా ముందుకు వస్తే మేమేమవుతాం అని అడుగుతున్నారు. ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేసే బాధ్యత నేను తీసుకుంటానని వారికి చెబుతున్నా అని తెదేపా అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన తొలిసారి హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్కు ఆదివారం వచ్చారు. జూబ్లీహిల్స్లోని తన నివాసం నుంచి ర్యాలీగా వచ్చిన ఆయనను పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. వేలాది మంది కార్యకర్తలతో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాలే ధ్యేయంగా పనిచేస్తా అని వివరించారు. మరొక వార్తను చూసినట్లయితే టిడ్కో ఇళ్లకు మంచి రోజులు, వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులు తొలగుతున్న వైను, రెండు వేల కోట్ల రుణం ఇచ్చేందుకు హడ్కో సమ్మతి, నిధుల కొరత నుంచి బయటపడుతున్న టిడ్కో. వివరాలకు వెళ్తే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులు కాకముందే టిడ్కో ఇళ్ల నిర్మాణానికి వైకాపా ప్రభుత్వంలో ఏర్పడిన అడ్డంకులను ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లపై రివర్స్ టెండరింగ్ నిర్వహించడం, తెచ్చిన అప్పుల్ని వేరే అవసరాలకు మళ్లిస్తుందన్న భావనతో అప్పట్లో రుణాలు ఇచ్చేందుకు హడ్కో బ్యాంకులు, ఇతర వాణిజ్య సంస్థలు ఆసక్తి చూపలేదు. రుణానికి గ్యారంటీ ఇస్తామని ప్రభుత్వం చెప్పినా సమ్మతించలేదు. తాజాగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన వెంటనే టిడ్కో ఇళ్ల పూర్తికి రుణం అందించేందుకు హడ్కో సానుకూలత వ్యక్తం చేసింది. రెండు వేల కోట్ల అప్పు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. అప్పట్లో రుణం ఇచ్చేందుకు ససేమేరా అన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి హడ్కో రుణం తీసుకునేందుకు రెండేళ్లుగా అధికారులు ప్రయత్నించారు. కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. బ్యాంకులు వెనక వెనకడుగు వేశాయి. ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. దీనికి జగన్ అను అనుసరించిన విధానాలే కారణం. ఫలితంగా రెండు పాయింట్ అరవై రెండు లక్షల గృహాలను పూర్తి చేయాల్సి ఉండగా ఎన్నికల నాటికి ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల ఇళ్లనే పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించారు. వీటిలోనూ తొంభై శాతం పైగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వ హయాంలో చాలా వరకు పూర్తయినవే. తెదేపా కట్టిన ఇళ్లకే పైపాక రంగులేసి అప్పగించారు. మొత్తం పూర్తికి ఐదు వేల కోట్లు అవసరం. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల గృహాల్ని నిర్మించాల్సి ఉన్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఇందుకు ఐదు వేల కోట్లు అవసరమని అధికారులు చెబుతున్నారు. ఇంజనీరింగ్ ఫీజులు ఖరారు చేసింది ప్రభుత్వం. ఈ వార్తను ఇంజనీరింగ్ ఫీజులు ఖరారు అనే వార్తతో ఈనాడు ప్రచురించింది. అత్యధికంగా ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షలు, కనీస ఫీజు నలభై వేలు, ఆర్కిటెక్చర్ రుసుముగా ముప్పై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఉత్తర్వులు. రాష్ట్ర వ్యాప్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో రెండు వందల పది బీటెక్, రెండు ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ కళాశాలలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఫీజులు ఖరారు చేస్తూ ప్రభుత్వం ఆదివారం ఉత్తర్వులు ఇచ్చింది. ఇంజనీరింగ్లో బీటెక్ కోర్సులకు అత్యధికంగా ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల నుంచి ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షలు అత్యధికంగా, అత్యల్పంగా నలభై వేల రూపాయలు చొప్పున. ఇందులో నలభై వేల రుసుము ఉన్న కళాశాలలు నూట పద్నాలుగు ఉన్నాయి. లక్ష పైనే ఉన్న రుసుము ఉన్న కళాశాలలు ఎనిమిది ఉన్నాయి. రెండు ఆర్కిటెక్చర్ కళాశాలలు ముప్పై ఐదు వేలు చొప్పున రుసుము ఖరారు చేశారు. ఇది మంచి పరిణామమే. విద్యార్థులందరూ చదువుకోవడానికి బాగా వీలుగా, ఇంజనీరింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. పేద ప్రజలు ఎక్కువగా దీనివల్ల లబ్ధి పొందుతూ ఉంటారు. రివర్స్ టెండర్ రివర్స్ కొట్టింది అనే క్యాప్షన్తో మరొక వార్త. డబ్బు ఆదా కాకపోగా రాష్ట్రానికి జీవనాడి లాంటి ప్రాజెక్ట్ నాశనం అయ్యింది. పదిహేను వందల నలభై ఎనిమిది కోట్ల నుంచి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు పోలవరం పనుల పెంపు. అదనపు పనులతో గుత్తేదారు సంస్థ మేఘాకు భారీ లబ్ధి. ఈ వార్తలోకి వెళ్తే ప్రాజెక్ట్ అథారిటీ వద్దని చెప్పిన నాటి ముఖ్యమంత్రి జగన్ పట్టుబట్టి కాంట్రాక్టర్లను మార్చడం, కొత్తగా రంగంలోకి దిగిన గుత్తేదారు మేఘా సంస్థ వెంటనే పనులు చేపట్టకపోవడం పోలవరం ప్రాజెక్టుకు పెనుశాపంగా మారింది. జగన్ అధికారంలోకి రాగానే పోలవరం రివర్స్ టెండరింగ్ పేరుతో ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఆదా చేస్తున్నట్లు చూపించి రాష్ట్రాన్ని ఉద్ధరించినట్లుగా పోజులు కొట్టి అప్పటికే డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్టును కుట్రపూరితంగా మేఘా సంస్థ చేతిలో పెట్టారు. ఎవరంత చెప్పినా ఎందుకలా అనే క్యాప్షన్, చిన్న క్యాప్షన్తో ఈ వార్తలో కొంచెం వివరంగా చెప్తాను. పోలవరం గుత్తేదారును మారిస్తే ఎలాంటి సమస్యలు వస్తాయో కేంద్ర జలశక్తి శాఖ, పోలవరం అథారిటీ జగన్కు చిలక చెప్పినట్లు చెప్పాయి. పదే పదే లేఖలు రాశాయి. ప్రత్యేకంగా పోలవరం అథారిటీ సమావేశం ఏర్పాటు చేసి గుత్తేదారును మార్చడం వల్ల ఎదురయ్యే ఫలిత ప్రతికూల పరిణామాలపై చర్చించింది. కానీ పనులు ఎవరికి కట్టబెట్టాలో అప్పటికే నిర్ణయం తీసుకున్న జగన్ ఆ సూచనలన్నింటినీ పెడచెవిన పెట్టారు. చివరకు అందరూ భయపడ్డట్టే ప్రాజెక్టు సంక్షోభంలో చిక్కుకుపోయింది. ఎగువ కాపడంలో ఉన్న ఖాళీలను సకాలంలో పూడ్చకపోవడం వల్లే పోలవరంలో ఇంతటి ధ్వంసం జరిగింది అని నీతి ఆయోగ్ నియమించిన హైదరాబాద్ ఐఐటి నిపుణుల కమిటీ కూడా నిగ్గు తేల్చింది. మరొక వార్త, అన్న నిర్వహణ కాంట్రాక్టర్ మేనల్లుడు హెచ్ఆర్ అధికారి. Andhra Pradesh state fibre net limited కంపెనీలో జరిగిన భాగోతం ఇది. ఏపీ ఫైబర్ నెట్ మాజీ ఎండి మధుసూదన్ రెడ్డి నిర్వాహకం. ఏటా పన్నెండు కోట్ల నిర్వహణ కాంట్రాక్టు వాళ్ళ అన్నకే. అక్రమాలు బయటకు రాకుండా ఆధారాలు ధ్వంసం. వార్తలోకి వెళ్తే సోదరుడికి నిర్వహణ కాంట్రాక్టు, మేనల్లుడు హెచ్ఆర్ విభాగానికి ఇన్ఛార్జ్. ఇది ఫైబర్ నెట్ మాజీ ఎండి మధుసూదన్ రెడ్డి తీరు. ఆయన సొంత జాగీరుల సంస్థ ఆదాయాన్ని బంధుగణానికి కోటరీకి పంచిపెట్టారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఫైబర్ నెట్లో అక్రమాలు చూస్తే నోరెళ్లబెట్టే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో ఏటా ఏడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు ఉన్న సంస్థల జీతాలను పద్దును ఏకంగా నలభై ఎనిమిది కోట్లకు పెంచేశారు. అవసరం లేకున్నా సిబ్బందిని నియమించి వారికి జీతాల పేరుతో ఐదేళ్లలో సుమారు రెండు వందల కోట్లు పంచిపెట్టారు. సోదరుడికి నిర్వహణ కాంట్రాక్ట్ ద్వారా ఏటా పన్నెండు కోట్ల చొప్పున దోచిపెట్టారు. ఇప్పుడు సంస్థ ప్రధాన కార్యాలయం తలుపులు తెరవకుండానే అప్పటి అక్రమ ఆధారాలను ధ్వంసం చేసేందుకు మాజీ ఎండి కోటరీ తీవ్రంగా ప్రయత్ని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. కీలకమైన ఫైనాన్స్ పరిపాలన, హెచ్ఆర్ విభాగాల పర్యవేక్షణను మధుసూదన్ రెడ్డి సన్నిహితులకి అప్పగించినట్లు సమాచారం. వారంతా సంస్థలో జరిగే అక్రమాలను బయటపడకుండా చూసుకుంటున్నారు. కొందరు సిబ్బంది ఫైళ్లను ధ్వంసం చేస్తున్నారన్న సమాచారంతో గత నెల నాలుగవ తేదీ నుంచి విజయవాడలోని సంస్థ కార్యాలయాన్ని అధికారులు సీజ్ చేశారు.
నేత్రపరంగా పూరి జగన్నాథుని రథయాత్ర, భక్తుల మధ్య వైభవంగా సాగుతున్న రథాలు, రథాన్ని లాగిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. యాభై మూడేళ్ల తర్వాత ఒకే రోజు మూడు సేవలు, పది లక్షలకు మంది పైగా భక్తులు హాజరు. ఒక పదతో మూడు వందల మందికి అస్వస్థత, స్పృహ తప్పిన వ్యక్తి భక్తుల కాళ్ళ కింద నలిగి మృతి. నేడు కొనసాగనున్న రథయాత్ర. వార్త వివరాల్లోకి వెళ్తే, జై జగన్నాథ నామ స్మరణం, జై జయ ధ్వానాల మధ్య ఒడిశాలోని పూరి పూరిలో విశ్వప్రసిద్ధ జగన్నాథుని రథయాత్ర ఆదివారం వైభవోపేతంగా సాగింది. ఈ క్షేత్రంలో యాభై మూడేళ్ల తర్వాత ఒకే రోజున పురుషోత్తముని నవయౌవన దర్శనం, నేత్రో నేత్రోత్సవం, రథయాత్రలు ఏర్పాటయ్యాయి. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి సేవలు ప్రారంభం కాగా నిర్ణీత వ్యవధి కంటే రెండు గంటల ముందుగా పదకొండున్నర గంటలకు జగన్నాథ, బలభద్ర, సుభద్ర, సుదర్శనుల పోహండి చేపట్టారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.